Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాల సమయంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి ఉదయం ఆయన ప్రేమతో మనతో మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు ఏది మాట్లాడినా ఆయన మన మేలు కోరి, మన క్షేమాన్ని కోరి ఆయన మనతో మాట్లాడతాడు. అవును కదా? నా ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. కొన్నిసార్లు మనము ఈ మాటలు వింటాం కదా, ఏంటంటే, ఏమాయ్ వాడు నీ మేలు కోరే కదా చెప్తుంది, ఎందుకు వాడి మాట వినో అని అంటాం. ఏమరా ఆ పిల్ల నీతో చెప్పేది నీ మేలు కోరే కదా, నీ మంచిగా కదా చెప్పేది అని అంటాం. అవును కదా? మరి యేసయ్య మన మేలు కోరి మన మంచి కోసం మాట్లాడుతున్న మాటలు మనం వింటే ఎంత శ్రేష్టం, అనుసరిస్తే ఎంత ఆశీర్వాదం. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు? హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయము ఆరో వచనంలో, తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరిచిరి. ఎంత భయానకమైన మాట అండి. వాళ్ళు కడుపు నిండా అన్నం తిన్నారంట, తిని తృప్తి పొంది గర్వం వచ్చేసి మర్చిపోయారంట. ఇదేంటండి? గమనించండి, వీళ్ళు ఎండలో అరణ్యములో ప్రయాణం చేస్తుంటే ఎండిపోతున్న అనుభవంలో, కాలిపోతున్న అనుభవంలో వీరితో దేవుడంట సహవాసం చేసి ఒక స్నేహితుల్లాగా ఉండి వీళ్ళని చేరదీసి ఆదరించి కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళని మంచి బాగోగులన్నీ చూసుకుంటే తృప్తి పొంది గర్వించి వెంటనే మర్చిపోయారంట. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఎండలో ఎవరైనా మన ఇంటికి ఒక చుట్టం బాగా ఎండకి ఇంటికి వచ్చాడు అనుకోండి, మనం ఏం చేస్తాం? ముందు నీళ్ళు ఇచ్చి చల్లటి నీళ్ళు కాళ్ళు కడుక్కొని మొహం కడుక్కొని ఇంట్లోకి రా అంటాం. ఇంట్లోకి వచ్చిన తర్వాత కాస్త ఫ్యాన్ వేసి కాస్త చల్లటి గాలికి చల్లటి నీళ్ళు ఇచ్చి తాగిన తర్వాత కాస్తంత బరీగా అన్నం పెడతాం. అప్పుడు ఆ ఎండకి అన్నం తిని ఆ చల్లటి నీళ్ళు తాగి ఆ ఫ్యాన్ కింద చల్లగా ఉండి సమ్మయా అని తృప్తి పడతారు. అవునా కాదా? తర్వాత అతను మనల్ని మర్చిపోయాడు అనుకోండి, మనకు ఎలా ఉంటుంది? కృతజ్ఞత లేకుండా. అవునా? వీడికి ఎంత గర్వం, వీడికి వీడికి ఎంత గర్వం వచ్చిందే, ఎంత అహంకారం వచ్చిందే అని అంటాం. ఇజ్రాయేల్ ప్రజల విషయంలో కూడా దేవుడు ఇదే బాధపడుతున్నాడు. కడుపు నిండా తిని తృప్తి పొంది గర్వించి మర్చిపోయారని. గర్వం దేనిని బట్టి వచ్చింది వీళ్ళకి? గర్వం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? గర్వించటానికి వీళ్ళలో ఏముంది? వీళ్ళదంటూ ఏమైనా ఉందా? ఏమండి, ఐగుప్తులో వాళ్ళు ఆ నాయకుడు లేక, ఆధారం లేక, క్షేమం లేక, సమాధానం లేక, నెమ్మది లేక, కన్నీళ్ళ మధ్యలో, ఏడుపు మధ్యలో భయంకరమైన పరిస్థితుల్లో ఉంటే అక్కడ నుంచి వాళ్ళని బయటికి తీసుకొచ్చి అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళు కాళ్ళు ఎండకి ఎండిపోకుండా, కడుపు కాలిపోకుండా, ఏమండి ఒళ్ళు మండిపోకుండా వాళ్ళకి కావలసినన్ని కూడా దేవుడు జాగ్రత్తగా చూసుకొని కడుపు నిండా వాళ్ళకి అన్నం పెడుతుంటే తిని వెంటనే మర్చిపోయారు.
ఈరోజు ఇలాగనే ఉండిపోతున్నారు చాలామంది. దేవుడు వాళ్ళ కోసం చేసిందంతా మర్చిపోతున్నారు, దేవుడు వాళ్ళకి ఇచ్చిందంతా మర్చిపోతున్నారు. అహంకారం, గర్వం అనేది వచ్చేస్తుంది మనిషిలో. గర్వం అనేది దేనికండి? ఈ గర్వం అనేది సాతాను లక్షణం ఇది. ఎందుకంటే సాతాను గురించి మాట్లాడుతూ నీ సౌందర్యాన్ని చూసుకొని నువ్వు గర్వించితివి అని అంటాడు. నాకన్నా అందగాడు లేడని, నాకన్నా సౌందర్యవంతుడు లేదని, నాకన్నా అందమైన రూపవసులు లేరని చాలామంది గర్విస్తాడు. సాతానుడు అదే, మేము అందగత్తెలో మాకన్నా అందగత్తెలు ఎవరు లేరని అందాన్ని చూసి మోసపోయి అందాన్ని చూసి గర్వపడేటటువంటి వీళ్ళందరూ కూడా సాతాను బిడ్డలు వీళ్ళందరూ. ఎందుకంటే అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. అందాన్ని చూసి గర్వించే లూసిఫర్, అందాన్ని చూసి గర్వించే సైతాను. ఈ సైతాను కింద త్రోయబడింది, పడవేయబడింది, పతనంలోకి వెళ్ళిపోయింది. గర్వం అనేది చాలా భయంకరమైన నాశనానికి తీసుకెళ్ళుద్ది. సామెతల గ్రంథంలో అదే చెప్తాడు పదహారో అధ్యాయంలో. నాశనానికి ముందు గర్వం ఉంటుందంట, అహంకారానికి ముందు. ఏమండి, అహంకార దృష్టి గలవారు నాశనం, వీళ్ళిద్దరూ అపజయలు కలిగారు ఉంటుంది. కాబట్టి గర్వం నిన్ను నాశనంలోకి తీసుకెళ్తుంది. నీ ముందు నడుస్తుంది, నీ ముందు గర్వం నడుస్తుందంటే నువ్వు నాశనం అయిపోతున్నావని దాని అర్థం. రెండో దినవృత్తాంతంలో ముప్పై రెండవ అధ్యాయంలో హిజ్కియా హిజ్కియా గురించి చెప్పబడినటువంటి మాట ఏంటంటే, అతడు యెహోవా మేలును తగినట్లుగా నడుచుకోకుండా గర్వించాడు అని అంటాడు. దేవుడు మేలు చేస్తే మేలుకు తగ్గట్లుగా అతను నడుచుకోలేదంట. ఈరోజు ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడిచ్చిన అందాన్ని బట్టి, దేవుడిచ్చిన ఇంటిని బట్టి, దేవుడిచ్చిన ఉద్యోగాన్ని బట్టి, దేవుడిచ్చిన చదువును బట్టి, దేవుడిచ్చిన కారును బట్టి, దేవుడిచ్చిన బంగారాలను బట్టి, దేవుడిచ్చిన దేహాన్ని బట్టి, దేవుడిచ్చిన భూమిని బట్టి, దేవుడిచ్చిన ఆకాశాన్ని బట్టి, ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా దేవుడు నీకు ఇచ్చి బాగోగులన్నీ కూడా చూసుకుంటా నీకు సమృద్ధినిచ్చి కడుపు నిండా ఆహారం పెడుతూ కావలసినంత ఇస్తే గర్వపడుతున్నావా? దేన్ని చూసి నీ గర్వం? ఏమండి, ఉద్యోగం దేవుడిచ్చిందేనా? ఇల్లు దేవుడిచ్చిందేనా? బిడ్డలు దేవుడిచ్చిందేనా? భార్య దేవుడిచ్చిందేనా? భర్త దేవుడిచ్చిందేనా? కార్లు దేవుడిచ్చినైనా? బంగారం దేవుడిచ్చినైనా? దేని చూసి నువ్వు గర్విస్తున్నావు? నీ చదువును బట్టా? నీ జ్ఞానాన్ని బట్టా? నీ అందాన్ని బట్టా? నీ తెలివితేటలను బట్టా? ఎక్కడి నుంచి వచ్చాయి అవన్నీ? గర్వపడకు, నాశనమైపోతావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
నా ప్రియ దేవుని బిడ్డలారా, హిజ్కియా ఆయన మేలును బట్టి తగినట్లుగా నడుచుకోకుండా గర్వించాడంట. దేవుని కోపం అతని మీదకు వచ్చింది. ఇంకొక ఆయన ఉన్నాడు, ఇరవై ఆరో అధ్యాయం రెండో దినవృత్తాంతం ఇరవై ఆరులో ఉజ్జియా అనే ఒక ఆయన, ఆయన దేవుడు బాగా దీవించాడంట, ఆశీర్వదించాడంట. అయితే బాగా స్థిరపడ్డ తర్వాత అతను ఘనతను చూసుకొని, ఐశ్వర్యాన్ని చూసుకొని, తన గొప్పను చూసుకొని మనసును గర్వించి అన్ని పనులు చేస్తున్నా, నేను ఒక పనే చేయట్లేదను. ఏందయ్యా అంటే బా మా యాజకులు చేయాల్సిన పని, బలిపీఠం దగ్గర ధూపం వేసే పని నేను వేయాలని మందిరంలోకి వెళ్ళిపోయాడు. మందిరంలోకి వెళ్ళిపోయి ఆ ధూపం వేయటానికి పోతే యాజకులు ఎనభై మంది ధైర్యం తెచ్చుకొని, రాజా ఉజ్జియా, నువ్వు చేస్తున్న పని ద్రోహం, దేవునికి వ్యతిరేకమైన ద్రోహం చేస్తున్నావు, లేవి సంతతిలో ప్రతిష్ఠించబడిన వారు తప్ప ఎవరు చేయకూడని పని నువ్వు చేస్తున్నావు, జాగ్రత్త, బయటికి రా అని చెప్తే వాళ్ళను త్రోసివేసి వెళ్ళిపోయి ధూపం వేయటానికి ప్రయత్నం చేస్తే చూస్తూ ఉండగానే కుష్టిపొడ వచ్చింది. కుష్టిపొడ గలవాడు ఊరు బయటికి వెళ్ళిపోవాలా, రాజు లేడు గీజు లేదు, ఇప్పుడు మొత్తం ఊరు బయటికి వెళ్ళిపోయారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, గర్వం, గర్వం దేనిని బట్టి గర్వం? గర్వంగా ఉండగాకండి, గర్వపడగాకండి. దేవుడిచ్చిన దాంతో తృప్తిపడి సంతోషంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నీ స్వరం బాగుందంటే గర్వం, వాక్యం బాగా చెబుతున్నావు అంటే గర్వం, సంఘం బాగా డెవలప్ అయిందంటే గర్వం, ఏమండి మంచి మంచి విశ్వాసులుంటే గర్వం, ఆత్మీయులకు చాలామంది ప్రార్థన బాగా చేస్తున్నావు అంటే గర్వం. దేనిని బట్టి అమ్మ నీ గర్వం? దేనిని బట్టి రా నీ గర్వం? దేవుడు ప్రేమతో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. గర్వంగా వండుకుడి అని యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. ఏమండి, హిజ్కియా ఆయన వెంటనే జనులందరూ కలిసి మనసు మార్చుకున్నప్పుడు హిజ్కియా కాలంలో దేవుని కోపం చల్లారిను అని ఉంటుంది. ఎందుకని? అతడు తన మనసును మార్చుకున్నాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో విధేయత కలిగితే, తగ్గింపు కలిగితే, ప్రభువా ఏదిచ్చినా నీ దయ వల్లే, నీ కృప వల్లే, నేను ఇలా ఇలా ఉన్నానంటే నీ కృప లేకుండా, నీ ప్రేమ లేకుండా, నీ దయ లేకుండా నేను ఇలా ఉండలేను ప్రభువా, నీ కృపే ప్రభువా అని విధేయత కలిగి దేవుడు కడుపు నిండా పెడితే తృప్తిపడి మనసును గర్వించిన ఇలాంటి హృదయం నీకు ఉండకూడదు. మొదట్లో బాగుంటావు, తర్వాత ఏమో గర్వం వచ్చేస్తుంది. దేవుడు గొప్ప చేసినప్పుడు, ఐస్ దేవుడు హెచ్చించినప్పుడు దాన్ని చూసుకొని నువ్వు దాన్ని చూసుకొని నువ్వు గర్వపడతా ఉంటావు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు అలాంటి మనసు నీకు ఉండకూడదని దేవుడు ప్రేమతో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనలో ఏముందండి? ఈ దేహం ఎంతటిది ఈ దేహం? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. నడుస్తా నడుస్తా కింద పడి చనిపోతున్నారు. పాట పాడతా పాట పాడతా కింద పడి చనిపోతున్నారు.
కారు దోల్తా అలానే తల వంచి చనిపోతున్నారు. కుర్చీలో కూర్చొని కుప్పగూలి చనిపోతున్నారు. ఎంతటిది ఈ దేహం, నీ ప్రాణం ఎంతటిది? ఇవన్నీ చూసుకొని నువ్వు గర్వపడతా ఉంటే, మధ్యలో నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోతే ఏం కావాలి? ఆ గర్వం నిన్ను నరకానికి తీసుకెళ్ళుద్ది. అందుకని ఆ గర్వాన్ని ఇక్కడ వదిలిపెడితే నువ్వు పరలోకంలో ఉంటావు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, గర్వం లేకుండా ఆ హిజ్కియా కాలంలాగా దేవుని కోపం మన మీద రాకుండా చల్లారినట్లుగా మారు మనసు పొందు. ప్రభు సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకో. నువ్వే నీ కుటుంబానికి దీవెనగా మేలుగా మారాలి. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభు నీ గొప్ప నామాన్ని బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితంలో నాయన గర్వం అనేది నాశనానికి తీసుకెళ్తుంది. అది మాకొద్దు ప్రభువా, అది సైతాను మనసు నాయన. ఆ మనసును తొలగించి ఒక ఆశీర్వాదకరమైన సాత్వికం, దీన మనసు, తగ్గింపు, విధేయత ఇలాంటి మనసులు మాకు దయచేయి. లోబడే మనసులు, మంచి మనసులు ఇవ్వండి. వాటి ద్వారా మా కుటుంబాలకు దీవెన దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen.